అన్న నమస్తే.
నమస్తే అన్న.
అన్న, ఇక్కడ ఇప్పుడు జూబ్లీహిల్స్ మనం చూసుకున్నట్టయితే బై ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఏ పార్టీ గెలిస్తే ప్రజలకు న్యాయం జరుగుతుంది అనుకుంటున్నారు మీరు?
దాదాపుగా పదిహేను సంవత్సరాల నుంచి ఇక్కడ గోపీనాథ్ గారు ఎమ్మెల్యే ఉన్నారు మూడు సార్లు. ఆయన చేసిన మంచి పనులు, అభివృద్ధిలో ఏదున్నా సరే ప్రజలలో అడిగితే, ఇక్కడ పోయి అడిగితే ప్రతి ఒక్క ప్రజలు జూబ్లీ హిల్స్ కాన్స్టిట్యున్సీ వాళ్ళు చెప్తారు. ఇక్కడ నో డౌట్ మరొకసారి ఇక్కడ గోపీనాథ్ వారి గారి భార్య సునీతమ్మనే ఇక్కడ మంచి మెజారిటీతోని గెలవబోతున్నది.
అంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కూడా చూసుకున్నట్లయితే స్టేట్ గవర్నమెంట్ ఫామ్ చేసారు కదా, మరి జూబ్లీహిల్స్లో రాదంటారా?
ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఏదైతే పాలన చేస్తుందో ఆ పాలన ఎట్లుందో మనం చెప్పే అవసరం లేదు. ప్రజల నుంచి హైడ్రా అని చెప్పేసి గరీబోల ఇల్లులు కూలగొడుతుర్రు. ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది మొత్తం పడిపోయింది, రియల్ ఎస్టేట్ అనేది మొత్తం పడిపోయింది. తులం బంగారం ఇస్తాన్నారు, ఆ తులం బంగారం ఎటు పోయింది, ఈయన ఎటు పోయిండు ఏం అర్థమవుతలే. కావన మరి ఇది ఒకటి ఈ ఎలక్షన్తోని కేసీఆర్ రావాలనేది నిదానంతోనే జూబ్లీ హిల్స్ ప్రజలు నూటికి నూటి శాతం కాంగ్రెస్కి మరి రాహుల్ గాంధీకి ఇక్కడ నుంచి సవాల్ ఇచ్చి జూబ్లీ హిల్స్ కాన్స్టిట్యూన్సీలో మళ్ళొకసారి గోపీనాథ్ గారు ఆశీస్సులే గెలుస్తాయి.
ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ మరి ఎంత మెజార్టీతో గెలుపు గెలుపొందుతుంది?
బీఆర్ఎస్ పార్టీ కంపల్సరీ ఇక్కడ యాభై వేల నుంచి లక్ష మెజారిటీతో గెలవబోతుంది అన్న, హండ్రెడ్ పర్సెంట్ నో డౌట్. అది సునీతమ్మ ఏదైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా ఈ కబ్జాలకు దీనికో పాల్గొనేటే కాదు. మీరు పోయి చూసినా కూడా రెండు వందల గజాలు చిన్న ఇంట్లో ఉంటారు వీళ్ళు. సామాన్య ప్రజలు వెంటనే ఫోన్ చేయగానే గోపీనాథ్ గారు ప్రజల గురించి నిల్చొని రోడ్లు కానీ, డబల్ బెడ్రూమ్లు కానీ, డ్రైనేజీలు కానీ, ఎలక్ట్రిసిటీ ప్రాబ్లం కానీ పోతే గల్లీ గల్లీకి నీట్గా ఉంటుంది మీకు. అదే రెండు నాలుగు సంవత్సరాలలో కాంగ్రెస్ పాలన ఏ విధంగా జరిగిందో మీరు చూస్తూ ఉన్నారు. హైదరాబాద్తోని మొత్తం ప్రజల ఇల్లులు అంతా కూలగొట్టేసిండు, ఫీజు రియంబర్స్మెంట్లు ఏం లేవు, నిన్ననో మొన్ననో ఎంతనో చేసినట్టు ఉండు. ప్రతి ఒక్క ఆడపిల్లకి స్కూటీ ఇస్తా అన్నాడు, ఎటుపోయి స్కూటీ, ఎటుపోయి తులం బంగారము. రెండున్నర సంవత్సరాల నుంచి మా అక్కలకు మా అమ్మలకు రెండు వేల ఐదు వందలు మూడు వేల పెన్షన్లు ఇస్తా అని చెప్పి ఆ పెన్షన్ లేవు. ప్రజలు పిచ్చోలా వేస్తారా ఓటు? ప్రజలు తరిమి కొడితే ఈ రేవంత్ రెడ్డి పోయి అలా బాస్ రాహుల్ గాంధీ కింద కాళ్ళ కింద వరాలి, అట్లా అవుతుంది పరిస్థితి.
ఫైనల్గా జూబ్లీహిల్స్లో గెలిచేది ఏ పార్టీ అంటారు మరి మొత్తానికి?
ఇలా ఫైనల్గా ఈయనకి ఏం లేదు, వార్ వన్ సైడ్. మరి సేమ్ ఇట్లాంటి డబల్ పెద్ద మీటింగు కేసీఆర్ గారు రాబోతున్నారు. బాస్ వచ్చిందంటే వార్ వన్ సైడే, వీళ్ళంతా చిన్న చిన్న పిల్లగాళ్ళు బా బాస్ ముంగట. కావున హండ్రెడ్ పర్సెంట్ నూటికి నూటి శాతం ఇక్కడ గెలిచేది జూబ్లీ హిల్స్ బీఆర్ఎస్ పార్టీ.